వారి పాశములను మన నుండి పారవేయుదము రండి అని చెప్పుకొనుచు భూరాజులు యహోవాకును ఆయన అభిషిక్తునికి విరోధముగా నిలవబడుచున్నారు ఏలికలు ఏకీభవించి ఆలోచన చేయుచున్నారు ఆకాశమందు ఆస్యనుడగువాడు నవ్వుచున్నాడు ప్రభు వారిని చూచి అపహసించుచున్నాడు ఆయన ఉగ్రుడై వారితో పలుకును ప్రచండ కోపము చేత వారిని తల్లడింపజేయును నేను నా పరిశుద్ధ పర్వతమైన సియోను మీద నా రాజును ఆసీనునిగా చేసియున్నాను కట్టడను నేను వివరించెదను ఎహోవా నాకీలాగు సెలవిచ్చెను నీవు నా కుమారుడవు నేడు నిన్ను కనియున్నాను నన్ను అడుగుము జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇచ్చెదను ఇనుప దండముతో నీవు వారిని నలుగగొట్టెదవు కుండను పగులగొట్టినట్టు వారిని ముక్కచక్కలుగా పగులగొట్టెదవు కాబట్టి రాజులారా వివేకులయుండు భూపతులారా బోధనందుడి భయభక్తులు కలిగి యహోవాను సేవించుడి గడగడ గడగడవనుకుచూ సంతోషించుడి ఆయన కోపము త్వరగా రగులుకొను కుమారుని ముద్దు పెట్టుకొనుడి లేని ఎడలా ఆయన కోపించును అప్పుడు మీరు త్రోవ తప్పి నశించెదరు ఆయనను ఆశ్రయించు వారందరూ ధన్యులు ఎహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించియున్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమియూ దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేడెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొర్రపెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నాకు నాకుత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను ఎహోవా లెమ్ము నా దేవా నన్ను రక్షింపు నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడవు నీవే దుష్టుల పళ్ళు విరగొట్టువాడవు నీవే రక్షణ ఎహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చునుగాక నాలుగవ అధ్యాయము నా నీతికి దేవా నేను మొరపెట్టినప్పుడు నాకుత్తరమిమ్ము ఇరుకులో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే నన్ను కరుణించి నా ప్రార్థన నంగీకరించుము నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదకెదరు ఎహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలిసికొనుడి నేను యహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును భయమునొంది పాపము చేయకుడి మీరు పడకల మీద నుండగా మీ హృదయములలో ధ్యానము చేసుకుని ఊరకుండు నీతియుక్తమైన బలులు అర్పించుచు యహోవాను నమ్ముకొనుడి మాకు మేలుచూపు వాడెవడని పలుకువారనేకులు ఎహోవా నీ సన్నిధి కాంతి మీద ప్రకాశింపజేయము వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి ఏహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును నేను ఒంటరిగా నుండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపజేయుదు అధ్యాయము ఏహోవా నా మాటలు చెవినిబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా ని ఆలకించును నిన్నే ప్రార్థించుచున్నాను ఏహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధము చేసి కాచియుందును నీవు దుష్టత్వమును చూచి ఆనందించు దేవుడవు కావు చెడుతనమునకు నీ యొద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలువలేరు పాపము చేయువారందరూ అసహ్యులు అబద్ధమాడువారిని నీవు నశింపజేయుదువు కపటము చూపి నరహత్య జరిగించువారు ఎహోవాకు అసహ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కుచూచి నమస్కరించెదను ఎహోవా నా కొరకు పొంచియున్న వారిని బట్టి నీ నీత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనుపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంటము తెరచిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీమీద తిరుగుబడియున్నారు వారిని అపరాధులనుగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కుబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు యహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు ఆరవ అధ్యాయము ఏహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకుము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము ఎహోవా నేను ఉన్నాను నన్ను కరుణించుము ఏహోవా నా ఎముకలు అదురుచున్నవి నన్ను బాగుచేయుము నా ప్రాణము బహుగా అదురుచున్నది ఏహోవా నీవు ఎంతవరకు కరుణింపకయుందువు ఎహోవా రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చి జ్ఞాపకము లేదు పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసియున్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలజేయుచున్నాను నా చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది విచారముచేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి ఎహోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయువారలారా మీరందరూ నా యొద్ నుండి తొలగిపోవుడి ఎహోవా నా విన్నపము ఆలకించియున్నాడు ఎహోవా నా ప్రార్థన నంగీకరించును నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు ఏడవ అధ్యాయం ఎహోవా నా దేవా నేను నీ ఉన్నాను నన్ను తరుమువారి చేతిలో నుండి నన్ను తప్పించుము నన్ను తప్పించువాడెవడనూ లేకపోగా వారు సింహము వలె ముక్కలుగా చీల్చివేయకుండా నన్ను తప్పించుము ఎహోవా నా దేవా నేను ఈ కార్యము చేసిన ఎడల నా చేత పాపము జరిగిన ఎడల నాతో సమాధానముగా నుండిన వానికి నేను కీడు చేసిన ఎడలా శత్రువు నన్ను తరిమి పట్టుకొన నిమ్ము నా ప్రాణమును నేలకు అనగద్రొక్కనిమ్ము నా అతిశయాస్పదమును మంటిపాలు చేయనిమ్ము నిర్నిమిత్తముగా నన్ను బాధించిన వారిని నేను సంరక్షించి తినిగదా యహోవా కోపము తెచ్చుకొని లెమ్ము నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు గదా జనములు సమాజముగా కూడి నిన్ను చుట్టుకున్నప్పుడు వారికి పైగా పరమందు ఆసీనుడవు కమ్ము ఎహోవా జనములకు తీర్పు తీర్చువాడు ఎహోవా నా నీతిని బట్టియు నా యథార్థతను బట్టి నా విషయములో నాకు న్యాయము తీర్చుము హృదయములను అంతరింద్రియములను పరిశీలించు నీతిగల దేవా దుష్టుల చెడుతనము మాన్పుము నీతిగల వారిని స్థిరపరచుము యథార్థ హృదయులను రక్షించు దేవుడే నా కేడెమును ఉన్నాడు న్యాయమును బట్టి ఆయన తీర్పు తీర్చును ఆయన ప్రతిదినము కోపపడు దేవుడు ఒకడును మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదను పెట్టును తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచియున్నాడు వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచియున్నాడు తన అంబులను అగ్నిబానములుగా చేసియున్నాడు పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు చేటును గర్భమున ధరించిన వాడై అబద్ధమును కనియున్నాడు వాడు గుంట త్రవ్వి దానిని లోతు చేసియున్నాడు తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయను వాడు తలంచిన చేటు వాని నెత్తిమీదికే వచ్చును వాడు యోచించిన బలాత్కారము వాని నడినెత్తి మీదనే పడును ఎహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను సర్వోన్నతుడైన యహోవా నామమును కీర్తించెదను మా ప్రభువా ఆకాశములలో నీ మహిమను కనపరుచువాడా భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది శత్రువులను పగతీర్చుకొను వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్కయు చంటి పిల్లల యొక్కయు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించియున్నావు నీ చేతి పని అయిన నీ ఆకాశములను నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నీవు మనుష్యుని జ్ఞాపకము చేసి కొనుటకు వాడేపాటివాడు నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు దేవుని కంటే వాని కొంచెము తక్కువ వానిగా చేసియున్నావు మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు నీ చేతి పనుల మీద వానికి ఉన్నావు గొర్రెలన్నిటినీ ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశపక్షులను సముద్ర మత్స్యములను సముద్ర మార్గములలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు ఉంచియున్నావుహ మా ప్రభువా భూమి ఎందంతటా నీ నామము ఎంత ప్రభావము గలది తొమ్మిదవ అధ్యాయము నా పూర్ణ హృదయముతో నేను యహోవాను స్థుతించెను యహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను మహోన్నతుడా నేను నిన్ను గూచి సంతోషించి హర్షించుచున్నాను నీ నామమును కీర్తించెదను నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు కాబట్టి నా శత్రువులు వెనుకకు మళ్ళుదురు నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు నీవు అన్యజనులను గద్దించియున్నావు దుష్టులను నశింపజేసియున్నావు వారి పేరు ఎన్నటికీ ఉండకుండా పెట్టియున్నావు శత్రువులు నశించిరి వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమైరి నీవు పెల్లగించిన పట్టణములు స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను యహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడయ్యున్నాడు న్యాయము తీర్చుటకు ఆయన తన సింహాసనమును స్థాపించియున్నాడు ఇహోవా నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చును యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును నలిగిన వారికి తాను మహాదుర్గమగును ఆపత్కాలములలో వారికి మహాదుర్గమగును యహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు కావునా నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకొందురు సియోనువాసి అయిన యహోవాను కీర్తించుడి ఆయన క్రియలను ప్రజలలో ప్రచురము చేయుడి ఆయన రక్తాపరాధమును గూర్చి విచారణ చేయునప్పుడు బాధపరచబడు వారిని జ్ఞాపకము చేసి వారి మొర్రను ఆయన మరువడు నేను నీ కీర్తి అంతటినీ ప్రసిద్ధి చేయుచ్చు సియోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణను బట్టి హర్షించున్నట్లు ఏహోవా నన్ను కరుణించుము మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము తాము త్రవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము ఒడ్డిన వలలో వారి కాలు ఉన్నది ఎహోవా ప్రత్యక్షమాయన్ ఆయన తీర్పు తీర్చియున్నాడు దుష్టులు తాము చేసుకొనిన దానిలో దానిలో చిక్కియున్నారు దుష్టులును దేవుని మరచు జనులందరును పాతాళమునకు దిగిపోవుదురు దరిద్రులు నిత్యము మరువబడరు బాధపరచుబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికి నశించదు ఎహోవా లెమ్ము నరులు పోవుదురుగాక నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక పొందుదురుగా వారిని భయపెట్టు తాము నరమాతృలమని జనులు పదవ తెలుసు నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు ఆపత్కాలములలో నీవెందుకు దాగియున్నావు దుష్టుడు గర్వించి దీనిని వడిగా తరుముచున్నాడు వారు యోచించిన మోస క్రియలలో తామే చిక్కుకొందురుగాక దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడుదురు లోబులు యహోవాను తిరస్కరింతురు దుష్టులు పొగరెక్కి యహోవా విచారణ చేయడను కొందురు దేవుడు లేడని వారెల్లప్పుడూ యోచించుదురు వారెల్లప్పుడు భయము మానుకొని ప్రవర్తింతురు నీ న్యాయవిధులు ఉన్నతమైనవై వారి దృష్టికి అందకుండును వారు తమ శత్రువులనందరినీ చూచి తిరస్కరింతురు మేము కదల్చబడము తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకొందురు వారి నోరు శాపముతోను కపటముతోను వంచనతోనూ నిండియున్నది వారి నాలుక క్రింద చేటును పాపమునూ నున్నవి తామున్న పల్లెల ఎందలి మాటుచోటులలో పొంచియుందురు చాటైన స్థలములలో నిరపరాధులను చంపుదురు వారి కన్నులు నిరాధారులను పట్టుకొనవలెనని పొంచిచూచును గుహలోని సింహము వలె వారు చాటైన స్థలములలో పొంచియుందురు బాధపడువారిని పట్టుకొన పొంచియుందురు బాధపడువారిని తమ వలలోనికి లాగి పట్టుకొందురు కాగా నిరాధారులు నలిగి వంగుదురు వారి బలాత్కారము వలన నిరాధారులు కూలుదురు దేవుడు మరిచిపోయెను ఆయన విముఖుడై ఎప్పుడునూ చూడకుండును అని వారు తమ హృదయములలో అనుకొందురు ఇహోవా లెమ్ము దేవా బాధపడువారిని మరువకాని చెయ్యి ఎత్తుము దుష్టులు దేవుని తృణీకరించుట ఏలా నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుకొనుట ఎలా నీవు దీనిని చూచియున్నావు గదా వారికి ప్రతికారము చేయుటకై నీవు చేటును పగను కనిపెట్టి చూచుచున్నావు నిరాధారులు తమ్మును నీకు అప్పగించుకొందురు తండ్రి లేని వారికి నీవే ఉన్నావు దుష్టుల భుజమును విరుగొట్టుము చెడ్డవారి దుష్టత్వము ఏమీయు కనబడకపోవు వరకు దానిని గూర్చి విచారణ చేయుము యహోవా నిరంతరము రాజయ్యున్నాడు ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి ఎహోవా లోకులు ఇకను భయంకరులు కాకుండునట్లు బాధపడువారి కోరికను నీవు వినియున్నావు లేని వారికినీ నలిగిన వారికినీ న్యాయము తీర్చుటకై నీవు వారి హృదయము స్థిరపరిచితివి చెవియొగ్గి ఆలకించితివి పదకొండవ అధ్యాయము ఎహోవా శరణుజొచ్చి ఉన్నాను పక్షివలే నీ కొండకు పారిపొమ్ము అని మీరు నాతో చెప్పుటయ్యేలా దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు చీకటిలో హృదయుల మీద వేయుటకై తమ బాణములు సంధించి సంధించియున్నారు పునాదులు పాడైపోగా నీతిమంతులేమి చేయగలరు యహోవా తన పరిశుద్ధాలయములో ఉన్నాడు యహోవా సింహాసనము ఆకాశమందున్నది ఆయన నరులను కన్నులారా చూచుచున్నాడు తన కనుదృష్టిచేత ఆయన వారిని పరిశీలించుచున్నాడు నీతిమంతులను పరిశీలించును దుష్టులును బలాత్కారాసక్తులును ఆయనకు అసహ్యులు దుష్టుల మీద ఆయన ఉర్లు కురిపించును అగ్ని గంధకములును వడగాలియు వారికి పానీయ బాగమగును ఎహోవా నీతిమంతుడు ఆయన నీతిని ప్రేమించువాడు యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు పన్నెండవ అధ్యాయము ఎహోవా నన్ను రక్షింపు భక్తిగలవారు లేకపోయిరి విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి అందరూ ఒకరితోనొకరు అబద్ధములాడుదురు మోసకరమైన మనస్సుగలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు ఎహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును మా నాలుకల చేత మేము సాధించెదము మా పెదవులు మావి మాకు ప్రభువు వారను కొందురు కి చేయబడిన బలాత్కారమును బట్టియూ దరిద్రుల నిట్టూర్పులను బట్టియూ నేనిప్పుడే లేచదను రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలుగజేసెదను అని ఇహోవాస